ఇది
నేను తీస్తాను, నేను
అబ్బో మీరు యూట్యూబ్ ఆమె.
ఆ, అమ్మో, ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు?
అమ్మో మేము యూట్యూబ్ లో పెడతాం మిమ్మల్ని.
అందరికీ నమస్కారం. ఏ ఊరు వెళ్తున్నారు?
మాది Kolavennu.
పెనుగంచిపోలు పెనుగంచిపోలు వెళ్ళాం.
పెనుగంచిప్రోలు అమ్మవారు.
ఈయన
ఏ
చిల్లకల్లు కదా.
గంగాధర్ గారు, జిఎస్ ఆంజనేయులు గారు డైరెక్టర్,
కూడా ఇంకో పేరు ఉంటుంది కోంటే.
ఏమండి యూట్యూబ్లో పెడతాను ఇది.
ఆడబ్బాయి రమేష్ రమేష్ అని.
ఎవరు?
సార్ ఒక సెల్ఫీ, ఒక సెల్ఫీ.
మా ఊరే Kolavennu.
ఉండరా, అక్కడ ఈ షాపా?
అప్పారావు గారు,
కాదు కాదు.
అక్కడికి వస్తాను, ఉండరా.
అప్పారావు గారు యూట్యూబ్లో పెడతాను, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కోడితే Kolavennu లాంటే మాదండి పేరు.
అలాగే అండి.
ParvathiMaheshwar daily vlogs అని వస్తుంది.
పార్వతి మహేశ్వరి, మీకు అంత మీకు అంత తీరుబడి ఉంటుందండి.
మహేశ్వర్ డైలాగ్ డైలీ వ్లాగ్స్ చేస్తున్నాం, మీరు చూస్తే బాగా.
నన్ను అభిమానించే అందరూ కూడా పార్వతి మహేశ్వరి ఈ యొక్క
ParvathiMaheshwar daily vlogs.
Daily బ్లాగ్స్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.
Naidu గారు సినిమా తీసింది Kolavennu.
రామానాయుడు గారు గుడి కట్టారు Kolavennu. మీరు బాగా
అమ్మో అమ్మో కాదు,
మీ వైఫ్
మాట్లాడతారు. మీ
విజయ
బాగున్నారా?
మీ భార్య అంటే ఎంత ఇష్టమో,
విజయవాడ వచ్చారంటే
అవునవును,
మీ వైఫ్ బాగున్నారా?
మీరంటే మీ భార్య అదే చెబుతున్నా
అవును,
మా ఇంట్లో జబర్దస్త్ బాగా చూస్తారు మా వారు.
వీళ్ళకి. బాగా చూస్తా, నేను చూస్తా.
మీరు వస్తే బాగా నవ్వుతాము.
చాలా సంతోషం.
ఉండు, నన్ను కూడా
మీ పేరు ఏం పేరు?
నా పేరు శివపార్వతి అండి.
శివపార్వతి. కోల కొలవేనా?
Kolavennu.
Kolavennu
అవునండి, Kolavennu.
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 Kolavennu అదేగా మా
Raghavendra Rao గారి ఇంటి పేరు అదే కదా?
అదే అదే అదే.
మా ఊరే అయింది.
ఇటా
కోవెలమూడి రాఘవేంద్రరావు గారు.
హాయ్ మా హాయ్. చెప్పింది ఆవిడ చెప్పిందండి.
నేను చెప్పా.
ఇప్పుడు అలా ఆయన గారిని కూడా పరిచయం చేసింది ఉమామహేశ్వరరావు గారు.
వీడియో తీయాలా?
మీకు ఎంతమంది పిల్లలు? పెళ్ళి అయిపోయింది కదా? పాప పెళ్ళి అయిపోయింది. ఏం చేస్తున్నాడు ఇతను?
ఉంటే అది సందడిగా ఉండేది.
నేను మొన్న కొనుక్కొచ్చాను, అది నాకు తెగిపోతాయి.
మీ చీరలో మొక్క తీసావా అన్నట్టుంది. ఓ చీర కడతారు గట్టండిది కదా, సేమ్ ఇలాగే ఓ చీర కడతారుగా.
అన్ని రంగులు తెచ్చా.
మనం అప్పుడు తీసుకున్నాం. వెయ్యి రూపాయలకి ఇస్తా అన్నాడు. అది
అబ్బో భలేగుందిగా.
ఉంది మరి. ఆవిడే అడిగారని అన్నారని రేట్ అడిగితే ఇవ్వనన్నాడు. తర్వాత రమ్మన్నాడు.
అప్పుడు మేము చాలా ముందుకు వచ్చేసాం, చాలా ముందుకు వచ్చేసాం.
ఆరెంజ్ ఆరెంజ్ది పట్టు చీరలాగా ఉంది. అదే పిచ్చి పట్టు చీర. రెండు వెయ్యి చెప్పాడు, వెయ్యికి ఇస్తా. వెయ్యికి అడిగి మందని అడిగాం ఊరికి. అడిగితే ఇవ్వనన్నాడు ఇవ్వనన్నాడు. తర్వాత వచ్చేస్తాను వచ్చాడు.
పిలుస్తున్నాడుగా లాస్ట్లో.
ఇట్లాంటి చీరలు ఏమన్నా ఉంటే పోనీ అమ్మవారి చీరని ఒకటి తీసుకోవచ్చు కానీ.
అది మరి అలాంటి చీరలు దాయలేము, కట్టలేము.
నిర్మలా
ఓపి చేసుకుని నన్ను కూడా రమ్మందా ఏదో చేస్తున్నాను స్నాక్స్ అని.
దుర్గా
మీ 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 వ్యాన్లో డబ్బా ఓపెన్ చేయలేదా? మేము తిన్నాం.
ఆ, చెప్తున్నా.
ఝాన్సీకి పెట్టు.
వాళ్ళ వ్యాన్లో కూడా ఒకటి ఇచ్చేసాను అని అన్నారు.
నాలుగు పెట్టు, టైం ఉంది.
ఒకటొకటే ఉండు, అత్తగారు అత్తగారు చేసి ఇచ్చారు ప్రేమగా. అత్తగారు అత్తగారు మీ అత్తగారు చేశారు, మీ అత్తగారు చేశారు.
అమ్మాయి ఒట్టిను వాము అన్నీ వేసా స్పెషల్.
అరుణ తెలంగాణ బ్యా అని తెలివచ్చింది అనమాట.
అరుణా తిను.
వాము బాగా వేసారు.
అన్నం ఎప్పుడు అన్నం ఎప్పుడు తిన్నావు?
ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది.
టైం ఉందిలే కానీ మళ్ళీ మామూలు పెడితే అరిగిపోద్ది.
నేను పాయసమే తినలా.
అవును, కరుణ గారికి పెట్టలేదేంటి పాయసం ప్రసాదం?
వద్దండి.
కరుణ గారికి ఎందుకు తినలేదు, అడగలేదు మరి?
అరుణక్క, రాధిక మానేస్తే ప్రపంచం తలకిందులో ఉంది.
ఏమంటుంది? కాదు,
కరుణా గారు, కరుణ గారు ఈ మాట
ప్రేమ ఎక్కువ బాగా ఇష్టమా? సోమవారం శనివారం తినలేండి, అన్నం
రికార్డ్ అవుతుంది దీనిలో, పర్లేదుగా?
కొద్దిగా ఎక్కువ పెట్టి తింటారు పిల్లలు.
బాగా
ఎప్పుడు ఇంకో డబ్బా తింటారు.
అమ్మ చాలమ్మా.
తినాలి.
ఎక్కడమ్మా ఇప్పుడు పెడితే
ఆ ప్రేమగా తెచ్చి పెట్టినప్పుడు తినద్దేంటి?
మరి మీరెందుకు తినలేదు
తింటాక ఇప్పుడు
ఇందాక ప్రసాదం?
కుక్క చూడు చేయి.
ఏంటి
మళ్ళీ ఇదేంటి, ఇది తినచ్చా?
ఇది తినచ్చు, ఐదైనా అప్పుడే అది అప్పుడు ఇప్పుడు తినేది కాదు అది. నువ్వు పట్టుకున్న డబ్బా
వామ వేసారు అందుకేనండి పొద్దున్న అందాజ అన్నది.
ఏంటేమన్నా తినేసా ఇంక వామ అరగటానికి ఇంకా కూర తినలేదుగా.
నీకు అర్థం కాలా, మాంసాలు పెట్టి డైజెషన్ కోసం సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత
ఒకటి చూడండి, సగం గోధుమ పిండి అంటే సగం శనగ పిండి అంట. మరి ఇదేంటో యూట్యూబ్లో చూసి చేసిందంట.
అమ్మాయి సగం సగం.
విజయ మీరు చేశారా?
మా అంకుల్ గారి మీద ప్రయోగించి ప్రయోగించి పాపం.
విజయ మీరు చేశారా? మీరు చేశారు?
అవును
అవునండి.
కాదు, బీపీ చేయలేదా?
మళ్ళీ చెప్పండి అరుణ గారు.
అమ్మాయి పిల్లలకైనా వండుకోవచ్చు.
అవునండి,
ఇద్దరే ఉన్నాం
నాకు మొక్కులు చాలు.
చందమామ చేతిలో పెట్టారండి.
ఇక్కడ, ఇద్దరు వరంలో అయిపోయాం. నేను అంటున్నా
అదే రెండు లక్ష్మీలు అన్నారు, ఇద్దరు అరుణులు అన్నారు అని ఇందాక అన్నా నేను.
అస్సలు ఎంత జాగ్రత్త తీసుకుంటారో వీడియో అనేసరికి.
ఎవరున్నారు?
ఉండు, ఇంకా మా యూట్యూబ్ బ్యాంక్ గుర్తు రాల అరుణ అంటే ఇంకా అది శ్రీ లలిత సహస్రనామంలో
ఉన్నాయి ఉన్నాయి.
పట్టుకోండి, నన్ను కూడా తీయండి.
చెప్పేస్తుంది.
గుర్తు రాలేదా?
ఎప్పుడో చెప్పేసా.
అరుణ
తనకు గుర్తు రాలేదా? ఏది ఇటు తిప్పమను ఫేసు.
అరుణ కరుణ తరంగి సాక్షి.
తీ బాతుడు తీ.
లలిత సహస్రనామంలో ఉన్నది.
అక్కడే కూర్చో నిర్మలా, ఆ ఎదురుకు నుంచో వెళ్ళి
ఉంటాయి, అది అందరికీ తెలుసుగా.
చందమామ తింటుందంట, తీయాలంట చూడు.
తిను, తీపిచ్చు
చందమామ తింటున్నారు.
తీపిచ్చు.
అటు తీయండి కరు అరుణ గారితో.
నిర్మలా ఇటు తిరుగుతీ సరిగ్గా తీయే.
ఆమె ఓ చందమామ లాగా ఉంది, ఇంకా ఆ చందమామ ఎందుకులే. ఇదిగమ్మా
దాంట్లో ఒట్టి వామేనా?
కారం కూడా వేసారు.
అల్లం పేస్ట్, అల్లం పేస్ట్,
చాలా
కాదు, బీపీలను షుగర్లు అన్నట్టు ఉంది దుర్గక్క.
అల్లం
ఎల్లుల్లిపాయ, పచ్చిమిరకాయ.
అది
కాదమ్మాయి, దాంట్లో ఇప్పుడు మనం పకోడీలు మెత్తని పకోడీలు ఎట్ట వేసుకుంటాం అట్ట వేయటం అన్నీ
కానీ మెత్తబడ్డాయి నీకు కొద్ది బీపీ చేస్తే కరకరలాడేవి.
కరకర వచ్చేయండి.
నిజం.
పిండి వంటలు ఏదైనా కొద్ది బిప్పిండి ప్లేట్ మీద వేయండి.
అరుణా ఉడకాలి. అరుణా నీకోసం
మగ్గిందా? అయిపోయిందా? మగ్గిందా?
అన్నం అయిపోయింది.
అరుణ ఉడకలా.
అన్న అన్నమే ఉంది రెండు డేకాలు.
చిక్కుడుకాయ కూడా అయిపోయిందా? పచ్చడి.
వేరు వద్దంటారా పులుసు?
వాళ్ళు వ్యాన్ ఎక్కుతున్నారు.
అలాగే రోడ్లోకి వచ్చారా?
నాకేమో పచ్చిమిరకాయలతో బాక్స్ పెట్టింది ఫ్రిడ్జ్లో.
లేవా? చింతకాయలు చింతకాయలు అట్లా ఉన్నాయా?
మిగతా
ఏం కాయలు
అయితే కొంచెం అక్కడ ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది ఫస్ట్
ఏం లేవంట ఇందాక.
కాయలా నేను
ఫస్ట్ సందులో, first left
బాగా అమ్ముతున్నాయి.
అవును, ఒక సంవత్సరం కాస్తే నీకు మాత్రిక ఏడు వస్తలేవు.
corner house. ఆ బయ ఫస్ట్ ఫస్ట్ హౌస్ బయట అరుగులు ఉంటాయి, రెండు అరుగులు, అటు ఒకటి ఇటు ఒకటి.
అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంది కానీ ఎవరు కొత్తారు? మా చెట్టు నిండా ఉంటే మనిషిని పెట్టి కోపియచ్చు.
ఆ లోపలికి వెళ్ళి పిలవండి.
వచ్చారు చింతకాయ చింతపండు ఒలిపిస్తారు కదా.
అప్ సైడ్ బిల్డింగ్ ఉందా, దానికి ఆపోజిట్ చిన్న చిన్న అరుగులు ఇల్లు ఉంటది ఒకటి.
చేసేదాన్ని సంవత్సరం కటింగ్ చేసా.
ఆ
నువ్వు కోసినప్పుడు కింద దెబ్బ తగులుతుంది చూడు, కాయ కడిగేసి ఆరబెట్టేయచ్చు, చేయొచ్చు.
హలో,
కోసినప్పుడు కొన్ని కింద నేల దెబ్బ తగులుతాయి కదా
సరే,
లేకపోతే నంబర్
కాయలు.
కాయలు.
పంపించమంటావు నీ కొరకు అసలు చేస్తావా? పంపించనా కాయలు?
వాట్సాప్కి వస్తుందా ఓటీపీ మెసేజ్?
పంపిస్తావా చైనా? చెయ్యి పంపించు.
మామూలు ఆవిడకి ఇవ్వండి లక్ష్మక్క.
కాయలే ఉడకబే కాయ బెజ్జాల గిన్నెలో కాయలేస్తాను నిర్మలా. అది నీళ్ళల్లో పెట్టి పెట్టి మూత పెట్టు, నీళ్ళ మీద పెట్టు, గ్లాస్ నీళ్ళు పోసి ఆ ఆవిరికి ఉడికిపోతాయి కాయలు.
హలో, వాట్సాప్కి వస్తుందా ఓటీపీ?
ఓ
మామూలు మెసేజ్ వస్తుందా ఇంకా?
అన్ని తొనలే వచ్చేసి చక్కగా దాన్ని బెల్లం వేసి కలిపేసి ఎండలో పెట్టేయటం.
ఇడ్లీ పాత్రలోనా?
ఏ తెల్లగిన్నెలో పెద్దాల గిన్నె పెట్టిన కాయలతో అసలు తొనలు చక్కగా ఊ ఊడిపోయింది.
క్యాష్ ఆన్ డెలివరీ అనేగా?
బాక్స్ డైలీ.
డబ్బులు కట్టేసిందేనా?
వాళ్ళు ఏం చేశాను, మొన్న మా ఆడబిడ్డ గారు అబ్బాయి చచ్చిపోతే
అయితే ఆవిడ కాదు, ఎదురింట్లో ఇవ్వండి, మీది కాదని చెప్పండి.
కోడలు వాళ్ళ అక్కయ్యళ్ళు సపోటా తొనలు ఎండబెడుతున్నారు.
మీరు అమెజాన్ అమెజానా మీషోనా?
అరుణ ఖర్జూర తొనలు తిన్నట్టే
అమెజాన్ అమెజానా మీషోనా?
ఓ
ఇదిగో యాభై కాయలు ఒలిసి తొనలు ఎండబెట్టారు.
ఆహా.
తొనల తొనలకు వచ్చేసి
మీషో అయితే ఆవిడకి ఇవ్వయ్యా ఒకసారి ఫోన్.
కరుణ చేసింది.
అసలు కాస్తే ఎంత చింతకాయ అవుద్దో ఏమొచ్చిందో.
మూడింటికి మొన్న శివరాత్రికి జాగరణ కూడా అంతే, మూడైంది ఇంటికి వెళ్ళి. రెండున్నర మూడు మూడైంది ఇంటికి వెళ్ళి జాగరణ చేసి చేసుకుని మళ్ళీ పడుకున్నాం మళ్ళీ.
భాష ఉన్నావా ఆ రోజల్లా?
నేను ఉన్నా నా సోమవారం
మూడు పూటలు తిరిగాం, మూడు సార్లు తిరిగాం గుడికి,
మేమందరం వెళ్ళాం గుడికి, శివాలయం గుడికి అందరం వెళ్ళాం.
అదే శివరాత్రి శివరాత్రి
మూడు సార్లు తిరిగాం.
తెలీదు ఇట్టాను అనుకుంటే నేను కూడా ఉండి వెళ్ళే వాళ్ళము శివ శివరాత్రి.
అయ్యో,
అంతకుముందు సంవత్సరం ఆ పై సంవత్సరం
నిర్మలా గారు ఫోన్ చేసిద్ది నా కోసం, శివ శివాలయంకి రాలేదేంటి నిర్మల
ఎవరు? ఆహా,
బాగా
చేస్తుంది. ఇగోండి ఎండుమిరపకాయ తోటలు.
ఘాటు వాసన,
అబ్బా
ఓ ఘాటు చూసావా రాధిక?
అమ్మో ఘాటు వాసన వస్తుంది.
పోయి కాదు, అయ్యే
జూమ్ అయిపోయారా?
చేస్తా.
బాగా కనిపించేది.
ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు చేసేస్తున్నాడు.
ఇదేమో మొక్కజొన్న తోట.
బాబా
జూమ్ చేసేంత నిదానం కూడా లేదు, స్పీడ్ గా తీసుకెళ్ళిపోతున్నారు ఆయన.
ఈ ఫోన్ జాగ్రత్త. అదిగో రమేష్ కన్నా ఇన్ స్పీడ్ లో ఉన్నాడు.
అవును,
తక్కువ ఇప్పుడిప్పుడే, కొన్ని రోజులు అయితే బాగా ఎండేస్తారు.
అయ్యి ఎండుమిరపకాయలు ఎండబెట్టేశారు.
ఇప్పుడు పచ్చి మీద కూడా తొందరగా అమ్మరు, బాగా ఎండాలి.
బాగా
ఏమ్మా? చల్లట్టుంది.
డ్రాగనా?
డ్రాగన్
ఆ బుజ్జమ్మ ఒక బుజ్జమ్మకి ఒక్కదానికే ఎనిమిది మూడు వందల యాభై తీసుకోమంటాం.
చిన్న కుండీల్లో అట్లా పెట్టలా, ఎందుకు పైన కట్ చేసి పెట్టుకోవడమే అన్నానా ఆ వాటిని.
ఐదు వందలు ఇచ్చిందిగా. చల్లటి.
గుర్తు రాట్లా.
అవును.
ఉన్నాయి కుండీలు ఉంటే లేకపోతే నేల పెట్టుకోవడమే బాగుంటాయి.
చికెన్ తిన్నాళ్ళకి ఎనిమిది యాభై. టిఫినా? టిఫిను తిన్నాళ్ళకి ఎనిమిది యాభై. చల్లటది. మరి ఈ రెండు కలిపి మేము ఇక్కడ పెట్టుకున్నాం షెడ్
మనకు రాదు, మనకు పెట్టదు మనకి.
ఇచ్చావుగా మరి సంచి.
సంచిలోది కాదు, ఒకటి ఇక్కడ పెట్టి రోడ్డు దానికి ఒకటి వెళ్ళిపోయి.
అరుణ ఆంటీ ఫస్ట్ టైం వచ్చారు, ఎలా ఉంది?
ఉందలే
అరుణ ఆంటీ ఫస్ట్ టైం వచ్చారు మాతో, ఎలా ఉంది?
సరి మాట్లాడాలి.
మాట్లాడారా? ఫస్ట్ సారి రావడమేందమ్మా ఇది,
కృష్ణ
ఇంటర్వ్యూ చేస్తున్నావా ఏంటి?
మూడోసారో నాలుగోసారో మనం.
క్రితం వచ్చింది ఏమాళ్ళక
రెండు సార్లు వచ్చాను నేను.
చాలా రోజులు గ్యాప్ వచ్చిందిగా.
చాలా.
రాధికని అడుగు.
అర్థం. ఒక అమ్మాయి వచ్చిందిగా పాస్ అయింది. వచ్చినాయా కాఫీ?
హాయ్ అండి, నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్టు. ఈరోజు మహిళా మూర్తులందరూ కూడా అమ్మలగన్నమ్మ జగజ్జనని పెనుగంచిప్రోలు తిరుపతమ్మ వారి దర్శనానికి వెళ్ళారు. చాలా సంతోషంగా వెళ్ళారు, క్షేమంగా ఇంటికి వెళ్తున్నారు. అప్పుడు మాకు పరిచయం అయ్యారు మేడము Kolavennu Kolavennu Umamaheswari గారు.
వాళ్ళ.
ఉమామహేశ్వరి Parvathi Kolavennu Parvathi Maheshwari గారు ఈ యొక్క డైలీ బ్లాగ్స్ చేస్తున్నారు.
Parvathi Maheshwar.
నన్ను అభిమానించే వాళ్ళందరూ మేడంను కూడా అభిమానించి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తారు. Good luck madam. Thank you, thank you, thank you, thank you. వస్తానండి.
మేడం గారు.